మూగజీవులు తమను రక్షించే యజమానుల పట్ల ఎంతో అభిమానాన్ని పెంచుకుంటాయి. యజమాని కాసేపు కనిపించకపోతే అల్లాడిపోతాయి. తమ యజమాని లేదా సంరక్షకులను కంటచూసే వరకు మూగగా రోదిస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఓ ఏనుగుకు సంబంధించిన వీడియో వీక్షకులను కంటతడి పెట్టిస్తోంది. వీడియో ప్రకారం ఏనుగును సంరక్షించే ఓ వ్యక్తి జీవిత చరమాంకానికి చేరుకున్నాడు. వృద్ధాప్యంతో మరణం అంచుకు చేరుకున్నాడు. దాంతో అతన్ని అతని కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు. తన మావటి కనిపించకపోవడంతో ఏనుగు అల్లాడిపోయింది. ఏనుగు బాధను అర్థం చేసుకున్న ప్రస్తుత సంరక్షకుడు ఆ ఏనుగును ఆసుపత్రికి తీసుకొచ్చాడు. ఆసుపత్రి బెడ్పై కదల్లేని స్థితిలో పడుకుని ఉన్నాడు తన మాజీ సంరక్షకుడు. ఏనుగు మెల్లగా పాకుతూ అతని బెడ్ వద్దకు వచ్చింది. తన తొండంతో పెద్దాయన్ని మెల్లగా తాకింది. ఇంతకాలం తనను ఎంతో ప్రేమగా చూసుకున్నారని, ఇప్పుడు తనను ఒంటరిని చేసి వెళ్ళిపోతున్నారా అన్నట్లుగా తన తొండంతో అతని చేతిని పట్టుకుంది. అక్కడే ఉన్న మరో మహిళ పెద్దాయన చెయ్యిని పైకెత్తి ఏనుగు తొండంపై పెట్టింది. దాంతో పెద్దాయన కూడా నీ వెంటే ఉంటాను, జాగ్రత్తగా ఉండు అన్నట్లుగా ఆ ఏనుగు తొండాన్ని నిమురుతూ గత స్మృతులను గుర్తు చేసుకున్నాడు. ఈ దృశ్యం చూసి అక్కడున్న వారంతా ఎమోషనల్ అయ్యారు. ఈ వీడియో నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంది. ఇప్పటికే ఈ వీడియోని 60 లక్షల మందికి పైగా వీక్షించారు. వీడియోపై తమదైన శైలిలో స్పందించారు.